ఆదిలాబాద్ జిల్లా బోధ్ అసెంబ్లీ సెగ్మెంట్లో సమస్యల పరిష్కారం, అభివృద్ధికి డివిజన్ ఏర్పాటు డిమాండ్ వ్యక్తమవుతోంది. ఎన్నికల కోడ్తో టెంపరీగా ఉద్యమానికి బ్రేక్ పడినా మళ్లీ ఆందోళనకు సన్నద్ధమవుతున్నారు డివిజన్ ప్రజలు.
ఆదిలాబాద్ జిల్లా బోధ్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు పార్టీలకు అతీతంగా ప్రజలు ఉద్యమం చేపట్టారు. అక్టోబర్ పదిన ఎన్నికల షెడ్యూల్ ప్రకటనతో జేఏసీ రిలే నిరాహార దీక్షలకు బ్రేక్ పడింది. సుమారు మూడు నెలలుగా ఎనభై మూడు రోజుల పాటు ఆందోళనలు నిర్వహించారు ఇక్కడి ప్రజలు. బోధ్ అసెంబ్లీ పరిధిలో గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆందోళనలు జరిగాయి. పంతొమ్మిది వందల అరవై రెండులో ఈ నియోజకవర్గం ఏర్పడింది. బోధ్ మండల కేంద్రం అరవై ఐదు కిలోమీటర్లు దూరంగా ఉండటంతో ఇబ్బందులు పడుతున్నారు. ధరణి, సంక్షేమ పథకాలు, ఇతర ప్రభుత్వ వ్యవహారాల్లో సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలనే ఆందోళన తెరపైకొచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుంచి డివిజన్ ఏర్పాటు కోసం స్థానిక ప్రజలు ఉద్యమిస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులకు వినతి పత్రాలు సమర్పించారు. కుప్టి ప్రాజెక్ట్, గిరిజనుల పోడు భూములు, ధరణిలో ఏర్పడిన సమస్యల పరిష్కారానికి నోచుకోవటం లేదని ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బోధ అసెంబ్లీ పరిధిలోనే డిగ్రీ కళాశాల లేని దుస్థితి ఉంది.
తెలంగాణ ప్రభుత్వము ఏదైతే అభివృద్ధి చేస్తుంది అని అనుకున్నామో అభివృద్ధిలో భాగంగా ఇక్కడ రెవెన్యూ డివిజన్ కూడా, ఫైర్ స్టేషను, డిగ్రీ కాలేజ్ లాంటి అనేక అంశాలు ఇక్కడ ఏర్పడి ఇక్కడ అభివృద్ధి చెందుతాయని ఆశించినాం. వాళ్ళు చేయనప్పటికీ స్థానిక నాయకత్వం లోపం వల్ల రెవెన్యూ డివిజన్ ప్రకటన అనేటువంటిది చేయడం జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రం లోపల ఏర్పడ్డది. మరి రేవంత్ రెడ్డి గారు ఈ బోత్కు రెవెన్యూ డివిజన్ ఇస్తానని చేస్తారని ఆశిస్తున్నాం. ఒకవేళ అన్ని హామీలలాగా నీటి మీది రాతల్లాగా ఉత్తొత్త హామీ గింత జరిగినట్లయితే సాధించడమో సావడమో అంత మట్టుకు సిద్ధమై ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నారు. కొత్త ప్రభుత్వం మొన్న మొన్ననే ఏర్పడింది, ఇప్పుడే అడగడం కూడా భావ్యం కాదు. కాకపోతే ఈ ఆలోచన, ఈ డిమాండ్ అనేటువంటిది ప్రజల అందరి మనసులలో నిత్యము తొలుస్తూనే ఉన్నది.
బోధ్ అసెంబ్లీ పరిధిలో బోధ్, బజార్ హత్నూర్, ఇచ్చోడ, నేరడిగొండ, గుడి హత్నూర్, సిరికొండ, తలమడుగు, తాంసీ, భీంపూర్ మండలాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో మూడు వందల నలభై ఆరు గ్రామాలు ఉండగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మొత్తం రెండు పాయింట్ ఆరు నాలుగు మంది ఉన్నారు. రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మొత్తం జనాభాలో ముప్పై తొమ్మిది శాతం ఆదివాసీలు ఉండగా దళితులు పదిహేను శాతం ఉన్నారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గం వంద కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. తలమడుగు, తాంసీ మండలాలు ఆదిలాబాద్ డివిజన్ పరిధిలోకి వస్తాయి. ప్రధానంగా ఆదివాసీలు అధిక సంఖ్యలో ఉన్నందున ఉట్నూరు ఏజెన్సీలోని ఐటీడీఏ పరిధిలో వారి సమస్యలకు వెళ్లాల్సి వస్తోంది. రెవెన్యూ పరిధిలోని సమస్యలకు ఆదిలాబాద్ వెళ్లాల్సి వస్తోంది.
ఎన్ని రోజుల నుంచి డిమాండ్ ఉందంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎనభై ఏడు రోజులు మా బోత్ నియోజకవర్గం ప్రజలు ఇక్కడ నిరాహార దీక్ష కూడా చేసిండ్రు. అయినా కానీ అది రాలేకపోయింది. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి మా గవర్నమెంట్ ఇస్తుందని ఆశిస్తూ, ఒకవేళ ఇవ్వకున్నా మా ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయి మేము ఏదన్నా రిక్వెస్ట్ మీద చేసి తెస్తామని ఆశిస్తాం.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బోధ్ తాలూకాగా ఏర్పడింది. డివిజన్ల ఏర్పాటులో బోధ్ను ఆదిలాబాద్ డివిజన్ పరిధిలోకి మార్చారు. అప్పటి నుంచి ప్రభుత్వ వ్యవహారాలకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని డివిజన్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తోంది. రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. గత పాలకులు స్పందించలేదన్న స్థానికులు తమ గోడును కాంగ్రెస్ సర్కార్ పట్టించుకోవాలని కోరుతున్నారు. లేకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని జేఏసీ హెచ్చరిస్తోంది.